Future సిటీకి ఔటర్ తరహా రోడ్డు నలభై కిలోమీటర్ల మేర నిర్మాణం. ఈ ప్రాంతాల్లో భూముల ధరలకు రెక్కలు. హైదరాబాద్ నగరాన్ని విస్తరించేందుకు ఫ్యూచర్ సిటీని ప్రతిపాదించిన సంగతి తెలిసిందే. ఈ ఫ్యూచర్ సిటీకి ఔటర్ తరహా రోడ్డు నిర్మాణానికి ప్రభుత్వం సిద్ధమైంది. కొంగర్ కలాన్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు నలభై కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణం చేపట్టనున్నారు. తాజాగా భూసేకరణకు నోటిఫికేషన్ జారీ చేశారు. హైదరాబాద్ నగర అభివృద్ధిపై రేవంత్ సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టిన సంగతి తెలిసిందే. నగరం అంతర్జాతీయ స్థాయికి ఎదుగుతుండటంతో మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ మూడు నగరాలతో పాటుగా ఫోర్త్ సిటీని ఫ్యూచర్ సిటీ పేరుతో నిర్మించ తలపెట్టారు. నగరానికి సౌత్ భాగంలో ఈ ఫ్యూచర్ సిటీని ప్రతిపాదించారు. కాగా ఈ ఫ్యూచర్ సిటీకి ఔటర్ తరహా రోడ్డు నిర్మించాలని సర్కార్ భావిస్తోంది. ఈ మేరకు కీలక నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్, మహబూబ్ నగర్ జిల్లాల నుంచి ఫోర్త్ సిటీకి అంటే ఫ్యూచర్ సిటీకి వేగంగా సాఫీగా చేరుకునేందుకు ఔటర్ రింగ్ రోడ్డు తరహాలో మూడు వందల ముప్పై అడుగుల రోడ్డు నిర్మించాలని రేవంత్ సర్కార్ ప్రతిపాదించింది. హైదరాబాద్ శివారు కొంగరకలాన్ నుంచి ఫ్యూచర్ సిటీ మీదుగా రీజనల్ రింగ్ రోడ్డు వరకు నలభై కిలోమీటర్ల మేర రహదారిని నిర్మించనున్నారు. అందుకు దాదాపు వెయ్యి ఎకరాల ప్రైవేటు భూములను అధికారులు సేకరించనున్నారు. తొలి దశలో నాలుగు వందల యాభై ఎనిమిది ఎకరాల సేకరణకు ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేశారు. ఫ్యూచర్ సిటీకి రోడ్డును నిర్మించనున్నారు. అక్కడి నుంచి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అమన్గల్ మండలం ఆకుతోటపల్లి వద్ద రీజనల్ రింగ్ రోడ్డుకు ఈ రోడ్డును కనెక్ట్ చేయనున్నారు. ఈ రహదారికి సర్వీస్ రోడ్లు కూడా ఏర్పాటు చేయనున్నామని అధికారులు వెల్లడించారు. కొంగరకలాన్ నుంచి ఫ్యూచర్ సిటీ మీదుగా రీజనల్ రింగ్ రోడ్డుకు అనుసంధానం చేస్తుండగా ఈ రహదారి అందుబాటులోకి వస్తే శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పాటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి సులభంగా నగరానికి చేరుకునేందుకు వీలుగా ఉంటుంది. టీజీఐఐసి, హెచ్ఎండిఏ, రహదారులు భవనాల శాఖ అధికారులు ప్రస్తుతం పనులు పర్యవేక్షిస్తున్నారు. భూసేకరణకు నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. లగచర్ల భూసేకరణపై రైతుల వ్యతిరేకత, అనంతరం జరిగిన సంఘటనలను దృష్టిలో ఉంచుకుని రెవెన్యూ అధికారులు పక్కడ్బందీగా చర్యలు చేపట్టారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రైవేటు వ్యక్తులు, రైతుల నుంచి భూములు సేకరిస్తున్నారు. రెవెన్యూ రికవరీ యాక్ట్ రెండు వేల పదమూడు ప్రకారం రైతులకు పరిహారం ఇస్తున్నారు. కాగా ఈ రహదారి అందుబాటులోకి వస్తే సమీప గ్రామాల్లోని భూములకు రెక్కలు రానున్నాయి.